సినిమా ఆశించిన ఫలితాన్ని ఇవ్వకపోతే దర్శకులు నిరుత్సాహపడవద్దని ప్రముఖ దర్శకుడు మారుతి అన్నారు. తప్పెక్కడ జరిగిందో గ్రహిస్తే మరో ప్రయత్నంలో విజయాన్ని అందుకోవచ్చన్నారు. ప్రేక్షకులు తన సినిమా చూడలేదని ఇటీవల ఓ దర్శకుడు తనను తాను చెప్పుతో కొట్టుకోవడం పట్ల ఆయన అసహనం వ్యక్తం చేశారు. అలాగే ప్రేక్షకులను థియేటర్లకు రప్పించేందుకు కొంతమంది అసభ్య పదజాలం వాడటం సరికాదన్నారు. కుటుంబ ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకుని తాను అసభ్యతను, ద్వంద్వార్థ సంభాషణలు, సన్నివేశాలు రాయటం మానేశానని గుర్తు చేశారు. తనపై పడిన ముద్రను చెరిపేసుకుంటూ నేడు 400 కోట్ల రూపాయలతో ప్రభాస్తో రాజాసాబ్ చిత్రాన్ని తీసే స్థాయికి ఎదిగినట్లు మారుతి పేర్కొన్నారు.
మంచి సినిమా తీసి చూడలేదని చెప్పుతో కొట్టుకున్నాడు. నాకు చాలా బాధ అనిపించింది. డైరెక్టరు, కళాకారుడు, 10 మందిని క్రియేట్ చేసేవాడు అలాంటి పిచ్చి పనులు చేయొద్దు దయచేసి. ఎందుకు చెప్తున్నానంటే ఆడియన్స్ని రప్పించడానికి ఎన్ని పిచ్చి మాటలు మాట్లాడుతున్నారంటే బూతులు మాట్లాడుతున్నారు, చొక్కా తీసి తిరుగుతాను అంటున్నారు, అసలు సినిమాలే మానేస్తాను అంటున్నారు. అసలు ఒక సినిమా ఆడకపోతే నువ్వు ఎంత దిగజారిపోతావా, ఎంత దారుణంగా మాట్లాడతారా అంటే ఈ సినిమా కాదు ఇంకో సినిమా ఆడుతుంది, అంతేగాని సినిమాలు మానేస్తా, నేను రాను, ఎవరిని చూడొద్దు, చొక్కా ఇప్పదీసి తిరుగుతా, బూతులు మాట్లాడతారు. ఏంటి అసలు ఇది? ఏ కల్చర్ ఎటు వెళ్ళిపోతుంది?